కేరళ శబరిమలలోని ప్రపంచ ప్రసిద్ధ శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. కర్కిడకం మాస పూజల్లో భాగంగా శబరిమల ఆలయాన్ని ఈ నెల 15న ఉదయం 5 గంటలకు తెరిచారు. సన్నిధానంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత అయ్యప్ప భక్తులను ఆలయంలోకి అనుమతించారు. దీంతో ఆలయ పరిసరాలు స్వామియే శరణమయ్యప్ప శరణఘోషతో మారుమోగాయి. అయ్యప్ప దీక్షలో ఉన్న భక్తులు 18 బంగారు మెట్ల మీదుగా వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. శబరిమల ఆలయానికి గేట్వే పంబా ప్రాంతంలో ఈ తెల్లవారుజామున భారీ వర్షం కురిసింది. అలాగే ఆలయ పరిసరాల్లోనూ వర్షం దంచికొట్టింది. అయినా వర్షంలోనూ అయ్యప్ప భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. శబరిమల ఆలయం తెరుచుకున్నాక శ్రీకోవిల్ను తంత్రి కందరూరు మహేష్ మోహన్ రావు సమక్షంలో మేల్శాంతి మహేష్ నంపుత్రి నిర్వహించారు. ఆలయం తెరుచుకునే ఈ 5 రోజుల్లో కలశాభిషేకం, లక్షార్చన సహా ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయంలో ఉదయస్తమాన పూజ, అష్టాభిషేకం, పుష్పాభిషేకం, పడిపూజ నిర్వహించనున్నారు. కర్కిడకం పూజ కోసం అయ్యప్ప స్వామి ఆలయాన్ని ఈ నెల 20న రాత్రి 10 గంటల వరకు తెరిచే ఉంచుతారు.